టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ కి స్వాగతం అధ్యక్ష అంటూ కోవూరు తొలి మహిళా ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రసంగించారు కోవూరు ప్రజల తరపున తన గళాన్ని వినిపించారు గత ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ ల్యాండ్ యాక్ట్ పై బుధవారం అసెంబ్లీ సమావేశాల తీసుకువచ్చిన ల్యాండ్ టైట్లింగ్ చట్టాన్ని రద్దు చేస్తూ రాష్ట్ర రెవెన్యూ స్టాంపులు మరియు రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రతిపాదించిన బిల్లుపై జరిగిన చర్చలో ఆమె మాట్లాడారు ప్రజలకు గుదిబండలా తయారైన చట్టాన్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవడంపై ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు శాసనసభలో ఎమ్మెల్యే ంతిరెడ్డి మాట్లాడుతూ ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆశీర్వదించి అసెంబ్లీకి పంపిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు మొదటిసారిగా అసెంబ్లీలో ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ పై మాట్లాడే అవకాశం రావడం సంతోషంగా ఉందని గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ భూ యజమాన్ల మెడకు ఉరితాడు లాంటిదని దుయ్యబట్టారు అధ్యక్ష నాకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపిన కోవూరు నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను మొదటిసారిగా అసెంబ్లీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై మాట్లాడే అవకాశం రావడం చాలా సంతోషం వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది భూ యజమాన్ల మెడకు ఉరితాడు లాంటిది టైటిలింగ్ యాక్ట్ ప్రజల భూములు గుంజుకునేందుకు తెచ్చిన నల్ల చట్టం ల్యాండ్ టైటిలింగ్ చట్టం ప్రజల భూములను రక్షించేది కాదు భక్షించేదిగా ఉంది అధ్యక్ష దశాబ్దాలుగా తమకు జీవనాధారమై ప్రాణాతి ప్రాణంగా భావించే భూమి హక్కు భద్రతను గత పాలకులు పెనుముప్పు తేవడంతో రైతులు ఆందోళన అల్లాడిపోయారు అదేవిధంగా అధ్యక్ష ప్రజల పాసు పుస్తకాలిపోయి ఇంకొకరు బొమ్మలేంటి వారికి రైతులు కష్టపడి సంపాదించుకున్న పొలాలకు వారికి సంబంధం ఏంటి గత పాలకుల స్వలాభం కోసం తీసుకొచ్చిన ఈ చట్టాన్ని ప్రజలపై రుద్దాలను చూశారు రైతులకు ఒరిజినల్ పట్టా ఇవ్వకుండా కేవలం జెరాక్స్ డాక్యుమెంట్లు ఏమిటి అధ్యక్ష అధికారుల చేతుల్లో ప్రజలు ఆస్తులను పెట్టడం దొంగకు తాళాలివ్వడమే బాధితులు డివిజనల్ జిల్లా స్థాయి సివిల్ కోర్టులకు వెళ్లే అవకాశం లేదు ఇది రాజ్యాంగం కల్పించిన హక్కును కాలు రాయడమే అధ్యక్ష ఉదాహరణకు రెండు ఎకరాల భూ యజమాని ఇతర ప్రాంతాల్లో ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు ఐదేళ్లకో పదేళ్లకో ఊరు వచ్చిపోతుంటాడు అతని భూమిని ఎవరైనా కబ్జా చేసి తన పేరు మీద టైటిల్ రాయించుకున్నాడు అనుకోండి ఈ విషయం ఎక్కడో ఉన్న యజమానికి రెండేళ్ల వరకు తెలియకపోతే దానిపై అతను హక్కు కోల్పోయే ప్రమాదం ఉంది ఈ తరహాల ఇబ్బందులు పరిష్కారానికి ఇప్పటి వరకు కింది స్థాయి కోర్టులకు వెళ్లే అవకాశం లభించేది ఇప్పుడు ఆ అవకాశం లేదు నేరుగా హైకోర్టు మాత్రమే వెళ్లాలి రాష్ట్ర స్థాయి అథారిటీ తీర్పులపై నేరుగా హైకోర్టుకే వెళ్లాలి హైకోర్టుకు వెళ్తే స్తోమత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేదలకు చిన్న సన్నకారు రైతులకు ఉండదు భూములను హక్కులను కోల్పోవడం తప్ప వారికి మరే గత్యంత్రము ఉండదు ఇదే అదునుగా ఇస్టాన్ రీతిగా కార్పొరేట్లు భూమిని కాజేసే అవకాశం ఉంది అధ్యక్ష పేదల కడుపు నింపేందుకు చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ లో తెస్తే వాటిలో భోజనం చేసే పేదలను బిచ్చగాళ్లతో పోల్చారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి అన్నం పెట్టే అన్నదాతను బిచ్చగాళ్లుగా మార్చే కుట్ర చేశారు విధ్వంస పాలనలో పేదల ఉపాధి కోసం పొట్ట పట్టుకుని వలస వెళ్లాలే చేశారు పరిశ్రమలను తరిమేసి యువత భవిష్యత్తును ప్రశ్నార్థంకంగా చేశారు మీ పెత్తందారి దోపిడి మనస్తత్వానికి ప్రజలు ఇచ్చిన తీర్పు ఇదే నిదర్శనం ఇంతకన్నా ఇంకేం కావాలి ఇప్పటికైనా తీరు మార్చుకోవాలి ప్రజల హక్కులను ప్రమాదంగా మారిన ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేయడం శుభ పరిణామం కోవూరు నియోజకవర్గ ప్రజల తరపున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను